Hi hello welcome back again. Telugu cine నటుడు కోట శ్రీనివాసరావు గారు ఆదివారం తెల్లవారుజామున హైదరాబాద్లో తన నివాసంలో కన్నుమూశారు. విలక్షణ నటుడిగా పేరున్న కోట శ్రీనివాసరావు గారు నెగిటివ్ పాత్రలు, హాస్య పాత్రల నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ వరకు ఎందులోనైనా ఒదిగిపోయేవారని సినీ విశ్లేషకులు చెప్తారు. వయోభారంతో కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న కోట శ్రీనివాసరావు గారు తన నివాసంలోనే చనిపోయారు. 4 దశాబ్దాలుగా సినీ ప్రయాణంలో ఎన్నో పాత్రలు పోషించిన కోట శ్రీనివాసరావు 750కి పైగా చిత్రాల్లో నటించారు. చిన్నప్పుడు డాక్టర్ కావాలనుకున్న కోట ఆ తర్వాత నాటకాల పట్ల ఆకర్షితులై నటన వైపు అడుగులు వేశారు. పల్లెటూరి మోటు విలన్ నుంచి పట్నం ఆధునిక విలన్ వరకు తనదైన శైలిలో మెప్పించారు. కృష్ణ, చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున వంటి హీరోలతో పాటు యువ హీరోలతోనూ ఆయన నటించారు. తెలుగుతో పాటు తమిళం, కన్నడం, మలయాళం, హిందీ సినిమాల్లో కూడా పనిచేశారు. ఆహనా పెళ్ళంట సినిమాలో పిసినారిగా ఆయన నటనకు ప్రశంసలొచ్చాయి. అలాగే వెంకటేష్ హీరోగా చేసిన గణేష్ సినిమాలో రాజకీయ నాయకుడిగా తెలంగాణ మాండలికంలో మాట్లాడుతూ విలనిజానికి కొత్త రంగులు అద్దారు. హాస్యం పండించడంలోనూ కోట శ్రీనివాసరావు గారికి పేరుంది. 3 రోజుల కిందట అంటే జూలై 10న కోట శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భంగా దర్శకుడు త్రివిక్రమ్ ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారు. చాలా మంది నటులు నవ్వించగలరు, చాలా మంది నటులు ఏడిపించగలరు. నవ్వించి ఏడిపించి భయపెట్టగలిగే నటులు బహుశా కోట ఒక్కరే అంటూ త్రివిక్రమ్ ఆ పోస్ట్లో కోట శ్రీనివాసరావు గారి గురించి రాసుకొస్తూ తనతో తను ఉన్న ఫోటోను షేర్ చేశారు. కోట శ్రీనివాసరావు గారు రాజకీయంగానూ రాణించారు. 1999 ఎన్నికల్లో బీజేపీ తరపున కృష్ణా జిల్లా విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. నంది, సైమా వంటి ఎన్నో సినీ అవార్డులు అందుకున్నారు. 2015లో భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ పురస్కారం కూడా అందుకున్నారు.